ద్వేషం పాతాళమంత కఠోరమైనది, ప్రేమ మరణం కంటే బలమైనది. అగాధ సముద్ర జలములు దాన్ని ఆర్పలేవు. క్షమాపణ ఎక్కడుంటుందో పరలోకం అక్కడ ఉంటుంది. ప్రేమ ఎక్కడుంటుందో పరలోకం అక్కడ ఉంటుంది. ఈర్ష్య, అసూయ, ద్వేషాలు లేకుండా నెమ్మదిగా బ్రతికే ప్రజలు ఎక్కడుంటారో వాళ్ళు భూమి మీద పరలోకాన్ని అనుభవిస్తారు. వాటికి మించి పరలోక రాజ్యం చేరాలంటే క్షమించే మనసు మనకు ఉండాలి. వాక్యం చెప్తున్నారట. ఈ తల్లి ఆ వాక్యం వింటూ గత కొన్ని నెలలు, సంవత్సరాల నుంచి తన తోటి కోడళ్ళతో ఈ బిడ్డకు సమాధానం లేదట. బంధువుల్లో కొంతమందితో సమాధానం లేదట. అయ్యో, నేను ఈ పగతో చచ్చిపోతే నా ఆత్మ పాతాళానికి వెళ్ళిద్ది కదా, అయ్యా గయ్యాలిదనే ముద్ర నాకు ఉండకూడదయ్యా, కోపిస్తుంది, ఇది పగతో రగిలిపోయే పాము లాంటి స్వభావం కలిగింది అనే ముద్ర.